హజ్రత్ అయిషా గారు అనేక ప్రశ్నలను ప్రవక్త గారిని అడుగుతూ ఉండేవారు. ప్రవక్త గారు సమాధానం చెప్తూ ఉండేవారు. అయితే ఈ ప్రశ్నోత్తరాలే కాకుండా ఆయిషా గారి ఒక్కొక్క కదలికలను గమనిస్తూ ఎక్కడైనా ఏదైనా లోటు కనిపిస్తే సరిదిద్దేవారు, తగు సూచనలను ఇచ్చేవారు. అయితే ఒకసారి హజ్రత్ అయిషా గారి వస్తువు ఎవరో దొంగిలించారు. ఆడవారి అలవాటు కొద్దీ ఆమె దొంగిలించిన వారికి శాపనార్థాలు పెట్టారు. వెంటనే ఆయన వారించారు, శాపనార్థాలు పెట్టి నీ పుణ్యాన్ని వాళ్ళ పాపాన్ని తగ్గించకు అని ప్రవక్త గారు ఉపదేశించారు. ఒకసారి ప్రయాణంలో ఆమె దైవ ప్రవక్తతో ఒంటెపై ప్రయాణిస్తున్నారు. ఒంటె కాస్త వేగంగా పోసాగింది. సాధారణ స్త్రీలకు మల్లే ఆమె నోటి నుండి శాపనార్థాలు వెలువడ్డాయి. తక్షణం ఆయన ప్రవక్త గారు కల్పించుకొని ఒంటెను తిప్పి పంపేయ్, శాపగ్రస్తమైనదేది మన వెంట ఉండకూడదు అని కఠినంగా ఆదేశించారు. పశువుని కూడా తిట్టకూడదు అని బోధించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం.